హాయ్ ఫ్రెండ్స్, ఈనాడు పత్రికలో వచ్చినటువంటి పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మనం ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ కోసం అందించుతున్నాము. ఇది చక్కగా ఒకటికి రెండు సార్లు దీన్ని అవగాహన చేసుకుంటే దీని మీద డైరెక్ట్గా లేదా ఇండైరెక్ట్గా ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సగం మంది సభ్యులు కొత్తవారే అనేటువంటి యొక్క శీర్షికతో మనకి ఈనాడులో ఈ యొక్క పద్దెనిమిదవ లోక్సభ గురించి వివరించడం జరిగింది. ఓకే, నలభై ఒక్క పార్టీలకు ప్రాతినిధ్యం, ఎంపీల సగటు వయసు యాభై ఆరేండ్లు, పద్దెనిమిదవ లోక్సభ విశేషాలు. సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి ప్రస్తుత లోక్సభలో అడుగుపెట్టబోతున్న వారిలో సగానికి పైగా కొత్తవారే ఉన్నారు. మొత్తం సభ్యుల్లో రెండు వందల ఎనభై మంది యాభై రెండు పర్సెంట్ తొలిసారిగా లోక్సభకు ఎంపిక అయినారు. సభ్యుల బలాబలాల్లో సంఖ్యాపరంగా భాజపా రెండు వందల నలభై, కాంగ్రెస్ తొంభై తొమ్మిది, సమాజ్వాదీ పార్టీ ముప్పై ఏడు తొలి మూడు స్థానాల్లో ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. భాజపాకు వచ్చినటువంటి సీట్స్ ఎన్ని అనేటువంటిది మనకు అడిగేదానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి భాజపాకు మొత్తం కూడా రెండు వందల నలభై, కాంగ్రెస్కి తొంభై తొమ్మిది, సమాజ్వాదీ పార్టీకి ముప్పై ఏడు రావటం కూడా జరిగింది. ఇది మనం గమనించాల్సినటువంటి అంశం అన్నమాట. ఓకే, మొత్తం నలభై ఒక పార్టీలకు సభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇందులో జాతీయ పార్టీలు తరఫున మూడు వందల నలభై ఆరు మంది, రాష్ట్ర పార్టీల నుంచి నూట డెబ్బై తొమ్మిది మంది, గుర్తింపు లేని పార్టీల నుంచి పదకొండు మంది, స్వతంత్రులుగా ఏడుగురు ఉన్నారు. రెండు వందల అరవై రెండు మంది సభ్యులకు గతంలో లోక్సభ సభ్యులుగా పనిచేసిన అనుభవం ఉంది. ఇందులో నూట పదిహేను మంది ఒకసారి, డెబ్బై నాలుగు మంది రెండు సార్లు, ముప్పై ఐదు మంది మూడు సార్లు. ఇవన్నీ కూడా అవసరం లేదండి. పదహారు మంది సభ్యులు ఇదివరకు రాజ్యసభ సభ్యులుగా సేవలు అందించారు. గత సభలో ఉన్నవారు రెండు వందల పదహారు మంది. ఓకే, మనకు మహిళల గురించి ఒకసారి గమనిద్దాము. పద్దెనిమిదవ లోక్సభ సభ్యులు సగటు వయసు యాభై ఆరు సంవత్సరాలు, పదిహేడవ లోక్సభ సభ్యులు సగటు వయసు యాభై తొమ్మిది కంటే ఇది మూడేళ్ళ తక్కువ. ఈ సగటు వయసు గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిదవ లోక్సభ సగటు వయసు వచ్చేసి యాభై ఆరు సంవత్సరాలు అనేటువంటిది. డెబ్బై నాలుగు మంది మహిళా సభ్యులు ఉన్నారు. గత సభలో డెబ్బై ఎనిమిది మందితో పోలిస్తే ఇది నాలుగు శాతం నాలుగు పర్సెంట్ తక్కువ అన్నమాట. ఇది ఇంపార్టెంట్, ఇది అడుగుతుంటారు మనకు అప్పుడప్పుడు. డెబ్బై నాలుగు మంది పద్దెనిమిదవ లోక్సభలో ఉన్నారు అన్నమాట సభ్యులు, పద్నాలుగు పర్సెంట్. మరి ఇంతకుముందు డెబ్బై ఎనిమిది మంది ఉన్నారు అనేటువంటి గుర్తుపెట్టుకోవాలి. ఈ మహిళ నలభై ఆరు పర్సెంట్ దక్షిణాఫ్రికాలో ఉంది, యూకేలో వచ్చేసి ముప్పై ఐదు పర్సెంట్ ఉంది, అమెరికాలో ఇరవై తొమ్మిదితో పోలిస్తే భారత్లో మహిళా ఎంపీల సంఖ్య తక్కువ. అయితే డెబ్బై నాలుగు మంది పద్నాలుగు పర్సెంట్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పదిహేడవ లోక్సభలో ఎంత అంటే డెబ్బై ఎనిమిది మంది.
నూతన లోక్సభకు ప్రాతినిధ్యం వహించే ఎంపీల్లో డెబ్బై ఎనిమిది మంది ఓకే స్టడీ డిగ్రీ, ఐదు పర్సెంట్ మంది డాక్టరల్ డిగ్రీ పూర్తి చేశారు. సామాజిక సేవ నుంచి నలభై ఎనిమిది పర్సెంట్ వచ్చిన వారు, మిగిలిన వారు వ్యవసాయం, వ్యాపారం ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పంతొమ్మిదవ లోక్సభకు ఈ యొక్క లోక్సభ సీట్లు కూడా మారుతాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత డీలిమిటేషన్ ప్రకారం పునర్విభజన లోక్సభలో సంఖ్య పెరిగేదానికి కూడా అవకాశం ఉంది అటు అసెంబ్లీలు కూడా, ఇది గుర్తుపెట్టుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, మహిళా ఎంపీలు డెబ్బై నాలుగు మంది అనేది గుర్తుపెట్టుకోవాలి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రస్తుతము జరిగిన లోక్సభ ఎన్నోది అనేది అడుగుతారు, పద్దెనిమిదవ లోక్సభ గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. Thank you. ఆంధ్రప్రదేశ్లో మరి టీడీపీ ఎన్డీఏ కూటమిలో ఉన్నది పదహారు మంది సభ్యులతో. ఇది మన ప్రాంతీయ కూటమిలో ఒక వన్ ఆఫ్ the best పార్టీగా కూడా ఉన్నది గమనించగలరు. Okay friends, please subscribe our channel. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. జై హింద్.